ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకువచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎట్టకేలకు Annadatasukibhava పథకానికి సంబంధించిన నిధులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవటానికి పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇప్పటికే ఈ పథకాన్ని విడుదల చేయాలని ఉన్నా కూడా మనకు వాయిదా అయితే వేస్తూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్ సీజన్ ఇంకొక 10 రోజుల్లో ముగుస్తుంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్ లోపే రైతన్నలందరికీ కూడా పంట పెట్టుబడి అందించాలని నిర్ణయం తీసుకొని రైతన్నలందరికీ కూడా ఈ పంట పెట్టుబడి కింద Annadatasukibhava అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా Annadatasukibhava పథకం ద్వారా తొలి విడత 9000 రూపాయలు జమ చేయటానికి మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఏం చేస్తే రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ అన్ని వివరాలు కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఎదురు చూస్తున్నటువంటి Annadatasukibhava పథకానికి సంబంధించి తొలి విడత నిధులను విడుదలకు ఆదేశాలైతే జారీ చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపు జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలకు సంబంధించి విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నందరూ కూడా ఇప్పటికే ఈ పథకం దరఖాస్తు చేసుకొని అలాగే గత ప్రభుత్వం నుంచి కూడా rythubarosa పథకాల ద్వారా నిధులు పొందుతూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు రేపు మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఇప్పటికే మనకు ఏదైతే వర్షాలు కురుస్తూ వర్షాల వల్ల నష్టపోయారో పంటలన్నీ కూడా రైతన్నలందరూ కూడా, ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మన ఆంధ్రప్రదేశ్ని పర్యటించి ఆ యొక్క పంట నష్టాన్ని అంచనా వేసి దాదాపు 1,00,000 హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, దాదాపుగా 2 లక్షల రైతులు ఇబ్బంది పడ్డారని, 2 లక్షల మంది రైతులకైతే పంట నష్టపరిహారం జరిగిందని కూడా ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అంచనా వేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కూడా పంట నష్ట పరిహారాన్ని అంచనా వేసింది. ఇక వాళ్ళు అంచనా వేసినట్లుగానే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు పంట నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ముందుగా రైతుల ఖాతాల్లోకి పంట నష్ట పరిహారం అంటే ఎవరైతే ఈ వర్షాల వల్ల నష్టపోయారో వాళ్ళకు ఒక్కొక్క రైతుకి కూడా ఎకరానికి 10,000 నుంచి 40,000 రూపాయల వరకు వాళ్లకు పంట నష్ట పరిహారాన్ని ఇన్పుట్ సబ్సిడీ డబ్బులైతే విడుదల చేస్తారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలను కలిపి మొత్తం PM Fasal బీమా యోజన, అలానే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ డబ్బుల మీద అయితే నిర్ణయం తీసుకుంటారు ముందుగా. తర్వాత రైతన్నలందరూ కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ప్రకారము రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంవత్సర విడుదల వారీగా Annadata Sukhibhava PM కిసాన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు అన్నమాట. మొత్తం కలుపుకొని 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు Annadata Sukhibhava అలానే pmkisan పథకం ద్వారా తొలి విడతగా 9,000 రూపాయలైతే జమ చేయబోతున్నారు. నేరుగా రైతుల అకౌంట్లకు డబ్బులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే చాలామంది రైతులైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా గతంలో rythubarosa పొందుతున్న వాళ్లకు కూడా ఈ యొక్క కొత్త ప్రభుత్వంలో మనకు Annadatasukibhava కింద ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఇక ఈ ఖరీఫ్ సీజన్ చూసుకుంటే మనకు 10 రోజుల్లోనే ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముగుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రైతన్న అందరికీ కూడా పెట్టుబడి సహాయం అందించాలని నిర్ణయం తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తరపున Annadatasukibhava కింద 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 17వ విడత 2,000 రూపాయలు, మొత్తం తొలి విడతగా 9,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు అంతా కూడా విడుదల చేసిన తర్వాత మనకు ఇంకా ఎవరైనా సరే డబ్బులు పడకపోయినా లేకపోతే ఏదైనా కారణాల చేత డబ్బులు పడకపోయినా కూడా మళ్ళీ కూడా అవకాశం కల్పించి మళ్ళీ కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తామని కూడా హామీ ఇవ్వటం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా అన్నదాత సుఖీభవ, pmkisan కింద తొలి విడతగా 9000 అయితే జమ అవుతాయి. తర్వాత యథావిధిగా మళ్ళీ కూడా మనకు మిగిలినటువంటి డబ్బులన్నీ కూడా 11,000 రూపాయలు కూడా తర్వాత వివిధ దశల్లో మనకు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పటం జరిగింది. ఇక ఎట్టకేలకు రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రైతుల ఖాతాల్లోకి విడుదల చేసుకోవడానికి ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా ఈ అన్నదాత సుఖీభవ, pmkisan పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఈ యొక్క పథకాల డబ్బులతో పాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా జమ అవుతాయి. కాబట్టి ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి మీరు ఎవరైనా సరే మీ యొక్క పంట నష్టాన్ని ఇంకా నమోదు చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే పంట నష్టాన్ని నమోదు చేసుకోండి. ఈ పంట నష్ట పరిహారం కింద కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతందరూ కూడా డబ్బులైతే వస్తాయి. కాబట్టి రైతులు మీరు ఎవరైనా పంట నష్టపోయాక కూడా మీ యొక్క పంట నష్టపోయిన వివరాలు నమోదు చేసుకోండి. మీకు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులైతే విడుదల చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అలర్ట్గా ఉండండి. మీటింగ్లో కీలకమైన నిర్ణయం తీసుకొని ఈ నెల 28 నుంచి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు, pmkisan డబ్బులు విడుదల చేయడానికైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే వ్యవసాయ అధికారుల దగ్గర డేటా అనేది తీసుకోవటం జరిగింది. రేపు 11 గంటలకు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకొని మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇప్పటికే టైం అయిపోయింది. రైతులందరూ కూడా ఈ ఖరీఫ్ సీజన్కి ఎదురు చూస్తున్నారు పెట్టుబడి కోసం. ఈ ఖరీఫ్ సీజన్ కూడా అయిపోతుంది కాబట్టి రైతులకు డబ్బులు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రత్యేకంగా అయితే చొరవ చూపిస్తున్నారు. కాబట్టి ముందుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pmkisan అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతున్నాయి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.